వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. యాభై రోజులు పూర్తి చేసుకున్న సంక్రాంతికి వస్తున్న సినిమా వెంకటేష్ది ఈరోజు విజయ ప్రెస్ క్లబ్లో సంబరాలు.
మా గంట శ్రీనివాస్ అన్నయ్యకి, అలాగే ఇతర ఇతర హీరో అభిమానులకి మా విశాఖపట్నం సిటీ వే అండ్ జిల్లా ఫ్యాన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Fans president.
Venkatesh Babu and Rana Babu గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అర్జి శంకర్రావు గారు, పిల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన వెంకటేశ్వర ఫిలిమ్స్ మేనేజర్ గారు విజయభాస్కర్ గారు. అలాగే ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మొన్న సంక్రాంతికి సంక్రాంతికి వచ్చిన చిత్రాలలో అత్యధికమైన ప్రజాదరణ పొంది అత్యధికంగా కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రంగా కాకుండా ఈ తెలుగు రాష్ట్రాల్లో వెంకటేష్ గారికి వయసు మీద పడిన యువకులతో పోటీ పడే విధంగా చిత్రం వసూల్లో మాత్రం నెంబర్ వన్ స్థానంలో సంక్రాంతికి వస్తున్నామని చెప్పి ఆయన ఒక చరిత్ర సృష్టించారు.
డేస్ ఫంక్షన్ అనేది ఈ మధ్యకాలంలో జరగట్లేదు. ఏదో ఒక ఈవెంట్ లాగా రిలీజ్ ముందే చేస్తున్నారు తప్ప రిలీజ్ అయిన తర్వాత ఒక సక్సెస్ మీట్ అని పెట్టి వదిలేస్తున్నారు. ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ అనేది ఈ మధ్యకాలంలో వైజాగ్లో గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం ఎక్కడ చేయలేదు. ఇంత సెలబ్రేట్గా ఇంత పండగ వాతావరణంలో చేయడం నిజంగా ఈ అభిమానులందరినీ కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామండి. ఎందుకు హీరో గారి కంటే కూడా ఎక్కువ ఆనందం మనం సక్సెస్ కొట్టాం. ఎందుకంటే ఇంత ఇంతవరకు కూడా మరి వెంకటేష్ బాబు ఎన్ని సక్సెస్లు వచ్చినా కానీ ఇంత ఇండస్ట్రీ హిట్ అనేది లేదు మనకి. ఆ కొరత అనేది ఈ సినిమా తీర్చేసింది. ఇచ్చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు. ఈ సినిమా ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసిన మన మిత్రులు శంకర్రావు గారికి, శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
మరి ప్రముఖ సినీ నటులు వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాని యాభై రోజుల పండగ ఈరోజు Visakhapatnam Daba Gardens Vizag journalist forum press క్లబ్లో మరి అభిమానులు అందరూ కూడా కలిసి ఏర్పాటు చేసుకోవడం అభినందనీయం. అలాగే మా శంకర్రావు గారు కానీ, శ్రీనివాస్ కానీ, అలాగే ఈరోజు ఇద్దరు ప్రముఖులు వచ్చారు. ప్రత్యేకంగాను వెంకటేశ్వర ఫిలిమ్స్ మేనేజర్ గారు విజయభాస్కర్ గారు, అలాగే చిరకాల మిత్రులు, మనందరికీ కూడా జర్నలిస్టులకు సుపరిచితులు. మనం ఎప్పుడైనా సరే, ఇప్పుడంటే అడగడం లేదు కానీ పూర్వం ఎప్పుడైనా ఏదైనా మనకు ప్రెజర్ ఉంటే మన మీడియా మిత్రులకు ఎవరికైనా టికెట్స్ కావాలంటే వేణుగారికి ఫోన్ చేసి, సార్ సురేష్ మూవీస్ పిక్చర్ వస్తుందంటే మాకు టికెట్లు ఇప్పించండి సార్ అని అడిగేవారు. వేణుగారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సురేష్ మూవీస్లో సుదీర్ఘకాలంగా తన ప్రయాణం కొనసాగిస్తూ వచ్చారు. మరి రామన్ మన మనం వెంకటేష్ గారిని అనేక సందర్భాల్లో కలుసుకున్నాం, ఎప్పటికప్పుడు కలుసుకుంటూ ఉంటాం. వెంకటేష్ గారికి ఒకరికొకరు పోటీ కాకుండా వెంకటేష్ గారు అన్ని వర్గాలను ఆకట్టుకునే సినిమాలు తీస్తారు. సూర్యవంశం సినిమా నుంచి, కలియుగ పాండవుల సినిమా నుంచి ఆయన ప్రారంభించారు. ఏ సినిమా కూడా సినిమాకి సినిమాకి డిఫరెంట్గా అందరికీ కూడా ఫీల్ గుడ్ మూవీ అందించాలని ఒక మంచి సంకల్పం. అలాగే సంక్రాంతి సినిమాల్లో మరి అన్ని వర్గాలని కూడా ఆకట్టుకునే సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమా. ప్రత్యేకంగా అనిల్ రావిపూడి గారు అన్ని వర్గాలని కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఒక పక్క హాస్యం పండించడంతో పాటు నాయకులు వచ్చారంటే, అభిమాని సంఘాలు వచ్చారంటే దానికి కారణం ఏంటంటే అందరూ కూడా ఒక యూనిటీగా ఉన్నారు. వైజాగ్లో పూర్వం సరస్వతి పార్క్ దగ్గర బ్యానర్ కట్టడానికి భయపడేవారు. అటువంటి రోజుల్లో ఈ రోజుల్లో ఎవరు బ్యానర్ కట్టినా అందరూ వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుకుని అది ఒక వేదికగా మారిపోయింది. ఏదేమైనా చాలా కాలం తర్వాత శంకర్రావు గారు కానీ, మన శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ కూడా, మన మన్యాల శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఇటువంటి మంచి హీరోలు తీసుకొని
విజయభాస్కర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
నాగార్జున ఫ్యాన్స్కి, నాగార్జున గారి ఫ్యాన్స్కి, మోహన్ బాబు గారి ఫ్యాన్స్కి, కృష్ణ గారి ఫ్యాన్స్కి, all fans president and all ఫ్యాన్స్కి కృతజ్ఞతలండి. సంక్రాంతికి పండుగ నుండి ఆల్రెడీ సంక్రాంతి పండుగ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సంక్రాంతికి వస్తున్నాం. మా బ్యానర్లో ఇప్పటివరకు వచ్చిన సినిమాల్లో అతి ఎక్కువ కలెక్షన్ చేసిన సినిమాగా నిలబడ్డది. మా ఆఫీస్లో ఉండి ఇప్పుడు ఈ ఈ సినిమాకి ఇరవై సెంటర్స్ మేము ఫిఫ్టీ డేస్ ఇచ్చారు. వెంకటేష్ బాబు గారికి వెరీ thanks అండి. అనిల్ రావిపూడి గారికి మా బ్యానర్లో అనిల్ గారు కంటిన్యూగా చేస్తున్నారు, అలాగే కంటిన్యూ హిట్ కొడుతూనే ఉన్నాం అనిల్ గారిది. ఫర్దర్గా కూడా మాకు కంటిన్యూగా అనిల్ గారు అలానే సపోర్ట్ చేసి మా బ్యా మా నా ఆఫీస్కి కంటిన్యూ హిట్లు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. దాటి మా బ్యానర్కి అతి అతి ఎక్కువ షేర్ వసూలు చేసిన, గ్రాస్ గ్రాస్ వసూలు చేసిన సినిమాగా నిలబడ్డదండి ఇప్పటివరకు. చాలా పెద్ద హిట్ కొట్టామండి. చాలా ఈ సినిమాతో మేము చాలా హ్యాపీగా ఉన్నారు అందరు కూడా, ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు అడిగిన అన్నీ జరిగాయి. ఫిఫ్టీ డేస్ ఎక్కడెక్కడ కావాలన్నా అక్కడ ఫిఫ్టీ డేస్ వాళ్ళు రిక్వెస్ట్ చేయకుండానే ఫిఫ్టీ డేస్ ప్రేక్షకులే అందించారు. వాళ్ళకి ఉండాలని అందరు ఫ్యాన్స్కి కూడా ఎలాంటి అంటే ఫిఫ్టీ డేస్ ఈ రోజుల్లో ఫిఫ్టీ డేస్ జరగడమే కష్టంగా ఉంది. ఇలాంటి ఫిఫ్టీ డేస్ యా ఇరవై స్టేషన్లో చేయడం అన్నది అన్ని ఫ్యాన్స్ కూడా రావాలని ఫర్దర్గా మేము నేను కోరుకుంటున్నాను. మీడియా మిత్రులు కానీ ఫ్యాన్స్ కానీ చాలా సపోర్ట్ చేశారు. ఇలాంటి సపోర్ట్ ఫర్దర్గా కూడా.
ఏం చేస్తుంటే లోగో ఏ ఫ్యాషన్ వచ్చారో వాళ్ళకి మేము పేరు.
కొద్ది సార్ కొద్ది.
కట్ చేయండి, కట్ చేయండి సార్, కట్ చేయండి.
ముందుకెవరు రమ్మన్నారా రమ్య?
Super star. Rice bag rice bag ఇచ్చుకుంటుంది.
Next.